వారు దేశానికి చేసిన సేవలను ఈ సందర్భంగా స్మరించుకుంటూ భారత జాతి యావత్తు ఈరోజు మన్మోహన్ సింగ్ గారి మరణానికి నివాళులు అర్పిస్తుందని తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా పివి నరసింహారావు గారు, మన్మోహన్ సింగ్ గారు ఇద్దరి ద్వయం కలిసి ఈ దేశం అప్పుల కుప్పగా మారి కనీసం జీతాలిచ్చే పరిస్థితిలో లేని పరిస్థితుల్లోకి వెళ్ళి భారతదేశాన్ని ఇవాళ ఈ ప్రపంచంలో 5వ ఆర్థిక వ్యవస్థగా మారిందంటే అది కేవలం మరి మన్మోహన్ సింగ్ గారు, ఆ రోజు పివి నరసింహారావు గారు వేసిన బలమైన బలీయమైన పునాదులు ఈరోజు భారత్ ప్రపంచంలో అగ్రగామిగా పయనిస్తుందని తెలియజేయడానికి ఏమాత్రం సంకోచం లేదు. మరి మన్మోహన్